నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను బుధవారం అరెస్ట్ చేసినట్టు పోలీసులు తెలిపారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 12న 2 గంటల సమయంలో ప్రియదర్శిని కాలనీలోని ఓ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు ఇనుప రాడ్తో ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి బీరువా తెరిచి బంగారు ఆభరణాలు చోరీ చేశారని సమాచారం రావడంతో మెట్పల్లి డీఎస్పీ ఉమామహేశ్వరరావు సూచనల మేరకు మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి, మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి తన సిబ్బందితో కలిసి నిందితుల కోసం గాలిస్తుండగా బుధవారం మెట్పల్లి పాత బస్టాండ్ వద్ద ఇద్దరు నిందితులను పట్టుబడ్డారని పోలీసులు తెలిపారు.